ఓం యోభ్యో మాతా మధుమత్పిన్వతే పయః పీయూషం ద్యౌరదితిరద్రిబర్హాః ఉక్తశుష్మాన్ వృషభరాన్ స్వప్నసస్తా ఆదిత్యా అనుమదా స్వస్తయే. ఋగ్వేదము పది అరవై మూడు మూడు. ఓ మానవులారా, నైష్టిక బ్రహ్మచారులకు జననీ జన్మభూములు తీయని పాలు మధుర పదార్థములను ఒసంగి కాపాడును. అట్లే దివము కూడా కమ్మని పానీయములను వర్షించి వారిని వర్ధిల్లజేయును. కావున మిక్కిలి బలశాలులు శుభకర్మ ఆచరణ పరులు అగు ఆ ఆదిత్య బ్రహ్మచారులను అనుసరించి శుభములను పొందుడు అను ఈ వేదాజ్ఞను పరిపాలించు శక్తి నొసంగి యో దేవా మమ్ములను కాపాడుదువుగాక.